శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ, ఓం శ్రీనివాసాయ నమః. ఇది రిక్వెస్టెడ్ వీడియో అనే చెప్తాను. ఎందుకంటే నన్ను ఫాలో అయ్యే వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో చాలామంది అడిగారు, సప్త శనివారాలు వ్రతం కోసం పోస్ట్ చేయండి అన్నయ్య అనేసి, చాలా బాగా చేసుకున్నారు తమ్ముడు అనేసి చాలామంది పెట్టిన కామెంట్లకి సంబంధించిన వీడియో అన్నమాట ఇది. కలలో కూడా అనుకోనిది ఇది జరిగిన విషయం అన్నమాట. ఈ వీడియోలో నేను మొత్తం సంబంధించి ఈ వీడియో సప్త శనివారాల వ్రతానికి సంబంధించి నాకు జరిగిన అనుభవాలు కానివ్వండి, అన్నీ సంథింగ్ మొత్తం నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇదైతే లాస్ట్ వీక్ అనమాట. ఇంకా ఉద్యాపనకి సంబంధించిన వీడియో అనమాట ఇది. ఉద్యాపన చాలా బాగా జరిగిందండి. నేను అసలు కల్లో కూడా ఎక్స్పెక్ట్ చేయలేనిది ఇది. స్వామి అనుగ్రహం అలా ఉంది. వరుసన 7 వారాల పాటు అంటే దగ్గర దగ్గరలో 2 నెలల పాటు ఏ విధమైన అడ్డంకు లేకుండా స్వామి నాతో వ్రతం చేయించుకున్నారు. దానికి నేను చాలా సంతోషించాను. దానికి సంబంధించిన వీడియో అనమాట ఇది మొత్తం కూడా. మీకు వీడియో మొత్తం వీడియోలో అన్నీ మాట్లాడుతూ మీకు అన్నీ చెప్తాను. నేను ఇప్పుడు దాకా కూడా వీడియోస్ చేయకపోవడానికి కారణం ఏంటంటే, నేను ఈ వ్రతం చేసినప్పుడు కొంచెం యూట్యూబ్కి కానివ్వండి, సోషల్ మీడియాలకి కొంచెం దూరంగా ఉండాలి, ఉండి చేసుకోవాలి, ఏ డిస్టర్బెన్స్ పెట్టుకోకూడదని. సో నేను ఇంకా అలా చేసుకున్నాను అనమాట. ఇదైతే అమర్ గారు ఉన్నారు కదా, మన వైజాగ్ అమర్ వర్షి డెవోషనల్ ఛానల్ గారు ఆయన ఉన్నారు కదా, ఆయనకి సంబంధించి ఆయన నాకేంటంటే పుస్తకాలు ఆయన పాపం అడగకుండానే తీసుకున్నారండి. నేను అడగలేదు ఆయన్ని తీసుకోమని, లేదు ఆయన అడగకుండానే తీసుకుని పాపం నాకు కొరియర్ చేశారనమాట. 7th వీక్కి ఉద్యాపనలో మనం బుక్స్ పంచిపెట్టాలి. సో నేను చెప్తే నాకు ఆయన, నేను అనలేదు, నేను బుక్స్ కూడా తీసుకుంటానని నేను అనలేదు, మాకు దగ్గరలో ఎక్కడన్నా ఉంటాయి తీసుకుందాము అనుకున్నాను, అమలాపురంలో విశాలాంధ్రలో ఉంటాయి తీసుకుందాం అనుకున్నా. కానీ ఏంటంటే అమర్ గారు తీసుకుంటానన్నారు. సో ఆయన చేతుల మీద రావడం కన్నా అదృష్టం ఏముంది, మంచి మనిషితో ఆయన ఇచ్చారంటే అది మనకి మంచి జరుగుతుందని చెప్పేసి పంపించమన్నాను. ఆయన నాకు అడిగారు ఎన్ని కావాలని, నేను ఒక 10 బుక్స్ కావాలని చెప్పాను. నాకు 10 బుక్స్ కూడా ఆయన పంపించడం జరిగిందనమాట. అవి నేను తర్వాత ఉద్యాపనలో అందరికీ పెట్టించాను. ఇల్లు మొత్తం మేము క్లీన్ చేసేసుకున్నాం ముందే, శుక్రవారానికన్నా ముందు లక్షవారమే మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకుని పూజకన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాం అనమాట. స్వామి అనుగ్రహం అపారం అనమాట. అసలు మాకు ఇలా జరుగుతుందని కానీ ఇలా చేసుకోవాలని కానీ నేను అనుకోలేదు. ఇది నేను ఎప్పుడో అంటే 2018 కానీ 19లోనో ఎప్పుడో సంథింగ్ గుర్తులేదు, అప్పుడు మొదలుపెట్టానండి ఈ వ్రతం. మొదలుపెట్టి చేసుకుంటూ చేసుకుంటూ నాకు మధ్యలో ఆటంకం వచ్చి ఇంకా 5వ వారం ఎప్పుడో స్కిప్ చేసాను, వదిలేసాను. మళ్ళీ మొదలు పెడదాము అనుకున్నాను. అలాంటిది 7 సంవత్సరాలకి స్వామి అనుమతి ఇచ్చారు. నేను ఇంతకుముందు గతంలో ఒక వీడియో చేసి ఉన్నాను దీనికోసం 2 months back. ఆ వీడియోలో నేను ఆల్రెడీ చెప్పున్నాను, స్వామి నన్ను ఎంత పరీక్షించి మళ్ళీ ఇప్పుడు ఈ అవకాశం ఇచ్చాడనమాట. సో చాలా హ్యాపీగా ఉన్నాను ఆ విషయంలో. ఎందుకంటే 7 వారాలు కూడా మా అమ్మ నేను ఒకటే అనుకున్నాం, ఎప్పుడు స్కిప్ అవ్వకూడదు అన్నట్టే అనుకున్నాము. ఏ వారంకి ఆ వారం కూడా స్వామి ఎంతో బాగా చేయించుకున్నారండి.
ఇంకా మొత్తం ఏమీ డౌట్ లేకుండా అంతా క్లియర్గా జరిగిపోయింది. ఇంకోటి ఏంటంటే చాలా చాలా డౌట్లు ఉన్నాయండి అందరికీ. నాకు ఎలా క్లియర్ చేయాలి, ఏం చెప్పాలో కూడా అర్థం అవ్వట్లేదు. నేను కంపల్సరీ క్వశ్చన్స్ అన్నీ రాసుకుని నేను ఒకసారి సప్త శనివారాలకు సంబంధించి మీకున్న డౌట్స్ అన్నీ క్లారిటీ ఇస్తాను. ఒకసారి కంపల్సరీ మొత్తం అన్ని క్వశ్చన్స్ అన్నీ రాస్తాను. ఇంతకుముందు ఇన్స్టాగ్రామ్లో చాలా కామెంట్స్ వస్తున్నాయి, అవి కానివ్వండి, లేదంటే యూట్యూబ్లో పెట్టిన వాటికి కానివ్వండి, నేను కంపల్సరీ రిప్లై ఇస్తూ ఒక వీడియో అయితే చేసి పెడతాను. ఈ వీడియోలో అయితే నార్మల్గా నా అనుభవాల్ని పంచుకుంటూ మాత్రమే వీడియో చేస్తున్నాను అనమాట. ఇవి మనం నిత్యం దేవతార్థం చేసుకుంటాం కదా, ఆ విగ్రహాలు అవన్నీ అనమాట. అవన్నీ మనం క్లియర్ చేసుకుని మొత్తం ముందే ఇంకా అన్నీ తోమేసి పెట్టుకోవడం అలా చేసుకోవాలి కదా, అందుకనేసి అన్నీ చేసేసుకుంటున్నాము. చేసేసుకుని ఇంకా తర్వాత నార్మల్ ఇంకా అంతా ఇంకా మొత్తం అన్నీ చేసుకుందాం అనేసి చేస్తున్నాము. లక్షవారమే మేము అన్నీ చేసేసుకున్నాము. ఇంకా మనకి ఎండలు కూడా ఎక్కువ ఉన్నాయి. ఇంకా ఇవన్నీ చేసుకుంటూ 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 ఎలా ఉంటుందా, ఎలా చేయగలనా, నాకు 7 వారాలు కంప్లీట్ అవుద్దా, మా అమ్మకి ఏ వారం కూడా అడ్డు రాకుండా అవుతుందా అనేసి మేము లెక్కేసుకున్నాము. స్వామి అనుగ్రహం అపారం అన్నమాట. స్వామి దయతో మనకి వ్రతం రేపు అనిపించుకుని, శనివారం వ్రతం అనిపించుకుని తెలిసిన వాళ్ళు ఎవరో తిరుమల ప్రసాదం తీసుకొచ్చి చేతిలో పెట్టారు. చాలా సంతోషించాను దానికి. ఎందుకంటే రేపు వ్రతం అనిపించుకుని ఈవేళ స్వామి అనుమతి తెలియజేశారు. దాంతో ఏంటంటే నాకు హ్యాపీనెస్కి ఇంకా అడ్డు లేదనమాట. ఎందుకంటే నేను రేపు వ్రతం చేస్తున్నాను, ఇంకా ఉద్యాపన స్వామి అనుగ్రహాన్ని, ఆశీస్సుల్ని, అనుమతిని ఈ రకంగా పంపించారని చాలా ఆనందించానండి. స్వామి ప్రసాదం ఇచ్చారు అనేసి నిజంగా తెలిసిన వాళ్ళంటే ఇంకెవరున్నారు చెప్పండి. నాకు మెయిన్ అన్నయ్య, అమర్ అన్నయ్య, ఇంకా దాంతోపాటు నా ఇన్స్టాగ్రామ్ ఫ్యామిలీ అంతా కూడా ఉన్నారు కదా, వాళ్ళందరికీ షేర్ చేసుకున్నా నేను. యూట్యూబ్లో నేను రెగ్యులర్గా ఉండకపోయినా ఇన్స్టాగ్రామ్లో డైలీ అప్డేట్ ఉంటుంది. డైలీ ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇస్తాను కాబట్టి ఇన్స్టాగ్రామ్లో అయితే నేను కంపల్సరీ డైలీ అప్డేట్ ఉంటుందండి. యూట్యూబ్లో కొంచెం నేను తక్కువ ఉంటానని చెప్తాను. ఆ రోజు మార్నింగే లేచిపోయి అన్నీ చేసుకుంటున్నాను. చేసుకుంటూ చేసుకుంటూ స్వామి ఫస్ట్ నిత్యం ఎక్కడైతే మనం దీపారాధన చేసుకుంటామో ఆ గుడిలో కంపల్సరీ దీపారాధన చేసుకోవాలి. తర్వాత నేను ఎక్కడైతే పూజ చేసుకుందాం అనుకున్నా, నేను ఇదివరకు అయితే ఈశాన్యం మూల చివరికేసి పెట్టేవాడిని పీట. ఇప్పుడు కొంచెం నోము పెద్దది కాబట్టి అన్నీ ఎక్కువ పెట్టుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఏంటంటే పెద్దగా ఉంటుంది కాబట్టి వరలక్ష్మి దేవి నవరాత్రులు ఇవన్నీ మనం ఎక్కడైతే చేసుకుంటామో అక్కడ పెట్టుకున్నాను అనమాట పీట. పీట పెట్టుకుని ఇంకా మొత్తం ప్రతి వారం చేసినట్టే పీఠం పెట్టుకోవడం, అష్టదళ పద్మం వేసుకోవడం, దాని మీద ఒక పసుపు రంగు క్లాత్ వేసుకోవడం, స్వామిని పెట్టుకోవడం, స్వామి చిత్రపటం ఉంది. ఇంకా అమ్మది స్వామిది మా ఇంట్లో ఎప్పటి నుంచి ఉన్న విగ్రహాలు ఉన్నాయి. కలశం పెట్టుకున్నాను. ఇంక ఈ పక్క శ్రీ మహాలక్ష్మి అమ్మవారి విగ్రహం కూడా పెట్టుకున్నాను అనమాట. పెట్టుకుని దీపాలు పెట్టుకున్నాను. మామూలు దీపాలు వెలిగించేసుకుని వాటితోనే ఫస్ట్ పూజ అయితే చేసుకోవాలి. తర్వాత మనం పిండి దీపాలని స్వామిని ఆవాహన చేశాక పిండి దీపాలు వెలిగించుకోవాలని నాకు ఒకరు చెప్పారు. సో నేను అదే ఫాలో అవుతున్నాను ఫస్ట్ వీక్ నుంచి. నాకు కూడా అదే కరెక్ట్ అనిపించింది. సో ఇంక నేను అదే ఫాలో అవుతున్నాను అనమాట. ఇంకా వ్రతానికి కావాల్సినవన్నీ తీసి తెచ్చేసుకున్నాను. పసుపు కుంకుమ ప్యాకెట్లు, వ్రతానికి ఇచ్చే ఉద్యాపనకి ఇచ్చే మనం పుస్తకాలు, స్వామి నైవేద్యానికి వడపప్పు, పానకం, చిమిలి, అవి పెట్టేసి చిమిలి ఉండలు, వాటితో పాటు పంచిపెట్టడానికి బ్లౌజ్ పీసులు, స్వామి తరపున ఇవ్వడానికి కండువాలు, పువ్వులు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, 7 రకాల పళ్ళు, 7 ఉండలు, లడ్డూలు 7, దాంతోపాటు స్వామి అమ్మకి పెట్టడానికి తాంబూలం, బట్టలు పెట్టాను అనమాట స్వామి అమ్మకి. అవి మొత్తం అన్నీ పెట్టేసి ఇంకా పూజ రెడీ చేశాను అనమాట. అన్నీ ఒకటొకటొకటొకటి రెడీ చేసుకుని పెట్టుకున్నా. ఎందుకంటే మళ్ళీ దుర్ముహూర్తాలు రాకుండా మనం పూజ మొదలు పెట్టుకోవాలని నాకు ఒక చిన్న సెంటిమెంటు. అది అందరికీ ఉండాలని నేను చెప్పను. శనివారం మార్నింగ్ అనమాట. సో ఇంక అందుకనేసి నేను ఒకటొకటి చేసుకుని ఇంక అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. ఫస్ట్ సంకల్పము, ఆచమనము ఇవన్నీ అయిపోయిన తర్వాత గణపతి పూజ అయిపోయిన తర్వాత మనం స్వామిని కలసలోకి ఆవాహన చేసుకుంటాం అనమాట. స్వామిని కలసలోకి ఆవాహన చేసుకుని మనం పెట్టుకున్న ఏదైతే ముడుపు కట్టామో ఆ ముడుపు స్వామి అమ్మల దగ్గర పెట్టి దానికి తాకి ఒక పుష్పాన్ని తాకించి దానికి కూడా నమస్కారం చేసుకుని తర్వాత దీపాలు వెలిగించాక అండి, అయ్య బాబోయ్, ఇంకా వర్ణనాతీతం. ఇంకా అంత బాగా అనిపించింది నా మనసుకి. ఎందుకంటే స్వామి అమ్మలు వచ్చేసి కూర్చున్నారనిపించింది. ఎంత చీకటి, అదంతా చీకట్లో లైట్స్ అన్నీ ఆఫ్ చేసి 7 పిండి ప్రమిదలు పెట్టి వాటితో పాటు నార్మల్ ప్రమిదలు పెట్టి దీపాలు పెడితే స్వామి అంత అందంగా వచ్చి కూర్చున్నారంటే ఇంకా నేను చెప్పలేను. చాలా ముద్దుగా స్వామి పూజ చేయించుకున్నారు. తర్వాత మొత్తం పూజ అంతా స్వామికి సంబంధించి పూజ అంతా చేశాను. స్వామికి హారతి కూడా ఇచ్చేసి ఇంకా నింపేసుకున్నా మొత్తం. ఇంకా రోజు లెగబుద్ధి అవ్వలేదు నాకు. ఎంత అందంగా జరిగిందంటే ఏడో వారం పూజ చాలా ఆనందం అనిపించింది మనసుకి. తృప్తి, మెయిన్ తృప్తి అనిపించింది. ఇంకా చాలు, మనకి ఏదో జరిగిపోతుంది అని కాదు, స్వామి అనుగ్రహంతో మనం వ్రతం మొదలుపెట్టాము. వ్రతం పరిసమాప్తి అయిందన్నా కూడా స్వామి అనుగ్రహం ఉంటేనే వ్రతం పరిసమాప్తి అవుద్ది. నాకు అది ఉందా లేదా అనేది నమ్మకం లేదు, కానీ స్వామి అనుగ్రహాన్ని చూపించి వ్రతం పూర్తి చేయించారు. ఇంకా నాకు అక్కడికి ఆనందం అనమాట. తర్వాత వ్రతం అయిపోయాక మనం వ్రత కథ చదువుకోవాలి. అక్కడే కూర్చుని అక్షతలు అది తీసుకుని వ్రత కథ కూడా నేను చదువుకున్నాను. నేను ఇంకా ఫోన్ అనేది యూజ్ చేయలేదు, ఫోన్లో పెట్టకుండా చేసుకున్నా. ఈ వీడియోస్ కూడా మధ్య మధ్యలో తీసినాయి అనమాట. నాకు వీడియోస్ తీయడం కూడా నాకు నచ్చలేదు, కానీ ఇంకా తీసాను. ఇంకెందుకంటే మన వాళ్ళందరూ పిల్లలు ఉన్నారు కదా అడుగుతారు అని చెప్పేసి తీసాను అనమాట. ఇంకా అలా జరిగింది. ఇంకా వ్రతానికి అంటే 7 దంపతులకి మనం తాంబూలం ఇవ్వాలన్నమాట. వాటి కోసం ఒక బ్లౌజ్ పీసు, ఒక కండువ, దాంతోపాటు పసుపు కుంకుమ ప్యాకెట్టు, దక్షిణ తాంబూలం, ఒక లడ్డు, స్వామివారికి సంబంధించిన పుస్తకం, ఇవన్నీ ఇచ్చానమాట. ఇవన్నీ కూడా మనం ఎవరికైతే ఇద్దామనుకుంటున్నామో వాళ్ళకి 7 జోడాలను సెలెక్ట్ చేసుకోవాలి. 7 దంపతులని ఏడుగురిని, 7 7 14 అనమాట. సో అలా సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి మనం ఇలాగా తాంబూలాలు ఇవ్వాలన్నమాట. ఏడుగురికి ఇస్తే మనం సరిపోతుంది. దాంతోపాటు మనం ఇంకెవరికన్నా పంచిపెట్టుకోవాలంటే పంచిపెట్టుకోవచ్చు. నేను అందుకని చెప్పేసి నేను ఇంకా ఎక్స్ట్రా బ్లౌజ్ పీసులు, కండువాలు కూడా తీసుకున్నాను అనమాట. తీసుకుని అవన్నీ నాకు బాగా మెయిన్ ఇంపార్టెంట్ మన ఇంటి దగ్గర కానీ కొంచెం మనకు దైవికంగా ఉంటారు కదా, వాళ్ళకి 7 జోడాలకి ఇవ్వాలని రూల్ ఏం లేదు కదా. మెయిన్ ఇవ్వాల్సిన 7 ఇచ్చాను, మిగిలిన వాళ్ళందరికీ కూడా ఇవ్వాలని ఇంకా నేను తీసుకున్నాను. ఇంకా స్వామికి పెట్టిన పంచ, కండువ, దాంతోపాటు అమ్మవారికి పెట్టిన శారీ, ఈ రెండు కూడా మా పెద్దక్క మా పెద్ద బావని పిలిచి వాళ్ళకి ఇచ్చామన్నమాట. సో అవి స్వామి దగ్గరే ఉంచేసాను. సాయంత్రం వాళ్ళిద్దరిని ఇంటికి ఇన్వైట్ చేసి భోజనం అదే సారీ వాళ్ళు టిఫిన్ చేస్తానన్నారని టిఫిన్ పెట్టి అలా చేసామన్నమాట. ఈ లడ్డు అయితే నేను చేయలేదండి, బయట ఆర్డర్ ఇచ్చి చేయించేసుకున్నాం మేము తెలిసిన చోట. ఎందుకంటే మన వల్ల అవ్వదు, ఇంకా పని పెరిగిపోద్ది అన్నట్టు నేను ఇంకా చేయలేదు. ఇంకా నేను బయట ఎవరికన్నా తెలిసిన వాళ్ళకి ఇవ్వడానికి నేను ఇంకో ఇలా ప్యాకింగ్ చేసుకుంటున్నాను. ఒక కవర్ తీసుకుని అందులో పసుపు కుంకుమ ప్యాకెట్, తమలపాకులు, వక్కలు ఇవన్నీ పెట్టేసి, దక్షిణ తాంబూలం పెట్టేసి, ఒక లడ్డు ఇవన్నీ కలిపి తెలిసిన వాళ్ళకి, బయట మనకి ఇంపార్టెంట్ ఉంటారు కదా తెలిసిన వాళ్ళు, వాళ్ళకి మనం తాంబూలం ఇవ్వకపోయినా నార్మల్గానే ఇవ్వాలని చెప్పేసి అలా ప్యాకింగ్ చేసేసుకుని కవర్లు పెట్టుకున్నాను అనమాట. సో అవి వాళ్ళకి తెలిసిన వాళ్ళందరికీ అవి పంచిపెట్టుకున్నాను. చాలా బాగా జరిగింది. నాకు ఒక వరలక్ష్మి వ్రతమే జరిగినట్టు అనిపించింది. వరలక్ష్మి కన్నా ఎక్కువ బాగా జరిగిందండి వ్రతం నాకు. ఎందుకంటే ప్రతి సంవత్సరం వరలక్ష్మి నేను ఎలా చేసుకుంటున్నానో దానికన్నా గ్రాండ్గానే చేసాము ఈ సంవత్సరం. ఇంకా అలా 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 ఉంచేసి స్వామి ఇవన్నీ ఉంచేసి ఇంకా రెడీ చేసి పెట్టేశామన్నమాట ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇవ్వడానికి. ఇంకా పూజ అంతా అయిపోయింది. సాయంత్రం అక్క బావ కూడా వచ్చి వెళ్ళిపోయారు. అంతా అయిపోయిన తర్వాత పీఠం మొత్తం తీసేసాను. మొత్తం పొద్దుటంతా ఎంత కళ ఉందో మొత్తం ఒక్కసారి డల్ అయిపోయి ఓసిపోయిందనమాట. వెంట వెంటనే అన్నీ తీసేసి మళ్ళీ స్వామికి మనం పెట్టిన సామాన్లు ఉంటాయి కదా పొద్దుట యూస్ చేసిన దేవుడి దగ్గర, అవన్నీ కూడా తోమేసి మొత్తం పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అవన్నీ పెట్టేసుకుని ఇంకా స్వామి అక్కడితో నన్ను కరుణించాడని ఊరుకున్నాను అనమాట. ఇంకా స్వామి దయ ఏం జరిగినా కూడా మీరు మళ్ళీ చేసుకుంటారా మళ్ళీ చేస్తారంటే అదంతా కూడా స్వామి దయ, నాదేమీ లేదు. ఏమో ఎంత బాగా జరుగుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. స్వామి చూపించిన మార్పును బట్టి ఏం జరిగినా కూడా. ఇంకా ఈ ముడుపు అయితే దీన్ని తీసుకెళ్ళి తిరుమలలో స్వామికి అప్పచెప్పి రావాలి. మరి ఆయన ఎప్పుడు పిలుస్తాడో తెలీదు. దానికి కూడా ఉంది ప్లానింగు. స్వామి దయ ఇంకా అక్కడి వరకు ఇంకా నేను ఆలోచించలేదు. ఇంకా ఇలా జరిగింది saptha sanivara vratham. ఎంత మొత్తం బాగా జరుగుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇంకా ఏముంది, 7 వారాలు ఏడుగురు అతిథులు వచ్చి నన్ను ఆశీర్వదించారు స్వామి దయతో. ఎంత బాగా జరిగిందంటే ఇంకా అంతే. ఇంకా మీరు ఏమన్నా కోరిక కోరారా నెరవేరిందంటే నేను నెరవేరిందనే చెప్తాను. కానీ స్వామి మాత్రం ఇచ్చినట్టే ఇచ్చి తీసుకున్నాడు. అది నాకు అది అర్థమైంది. మరి ఆ మెలిక ఎందుకు పెట్టాడో నాకు అర్థం అవ్వలేదు. చేతికి ఇచ్చేసాడు. ఒక 2 వారాల పాటు నన్ను మురిపించాడు అది నా చేతిలో అది ఇచ్చి. తర్వాత మళ్ళీ ఎందుకు లాక్కున్నాడో నాకు అర్థం అవ్వలేదు. మూడో వారంలోనే నాకు రిజల్ట్ కనపడింది. మళ్ళీ ఆరో వారం వచ్చినప్పటికీ ఆగిపోయింది. ఏంటో అది నాకు అర్థం అవ్వలేదు. కానీ అది స్వామి దయ, స్వామి లీల. ఇంకా నేను ఆయనకే వదిలేస్తున్నాను. అది కొంచెం పర్సనల్ కాబట్టి నేను చెప్పలేకపోతున్నాను.
పర్సనల్ అంటే మళ్ళీ మీరు ప్రేమలో అవి ఏమనుకోవద్దు, నార్మల్గా ఇంట్లో ఒక ఇష్యూ అనమాట అది. సో ఇంకా స్వామి దయ అది, ఆయన ఎంతవరకు చూస్తాడో చూస్తాడో. నేను ఇంకా అయితే ఆయన అనుగ్రహం కోసం చేసింది ఇది, అది ఏదో జరుగుతుందని కాదు. కాబట్టి ఇంత బాగా జరుగుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. స్వామి వ్రతం అయితే మాత్రం చాలా బాగా జరిగింది. మీకు ఎలా అనిపించిందో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు మాత్రం రిప్లై ఇవ్వడానికి ఇంకో వీడియో చేస్తాను. ఈ వీడియోకి ఇంతేమండి. శ్రీమాత్రే నమః.